ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒకే దేవుడు ఎన్నో మతాలు. అసలుకి ఈ మతాలు ఎలా వచ్చాయి, అలాగే కులం మతం ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఎలా వచ్చాయి? అసలు కులం జాగ్రత్తగా ఆలోచిస్తే కులం గురించి కొన్ని మాట్లాడు. ఏ వృత్తి చేస్తే వృత్తుల వల్లే కులం వచ్చింది. ఒకరెవరో పళ్ళు అమ్మిన ఉన్నారనుకోండి, రోజు పళ్ళు అమ్ముతాను అనుకోండి, ఏ పళ్ళు అయినా రాయండి అంటారు. కూర తలకు ఆకులు ఉంటాయి కదా, కూరాకులు రోజు అమ్ముకుని వెళ్తారు అనుకోండి, కూర తలకు ఆకులు, అదే చెట్లు ఆకులు కూర వండుకోవడం కోసం రోజు కూరాకులు అమ్ముతుంటే కూరాకులు అయినా రాని అంటారు. అంటే ఈ వృత్తిని బట్టే టైలరు ఎప్పుడు బట్టలు కుడతానని చెప్తే టైలర్ అని అంటారు. అంతే, ఒక పని బట్టే, అంతే తప్ప ఇంకేమీ లేదు. ఏ ఒక్క పని చేస్తామో అది. కొబ్బరి బండాలు రోజు ఒకడు అమ్ముతాడు అనుకోండి, ఏ కొబ్బరి బండాలు రా అంటే ఆయన పేరేం పేరు? కొబ్బరి బండాలు ఆయన పేరు కాదు, ఆయన ఏదో బతుకు కోసం ఎక్కడో తక్కువ రేటు తెచ్చి ఎక్కువ రేటు రూపాయికి అమ్ముకుంటాడు, అంతే. ఇదో రకమైనది. ఇలాగా ఇలాగ ఇలాగ ఎన్నో రకాలు ఉన్నాయి. కొబ్బరి బండాలు అమ్మేవాళ్ళకి ఒక రకంగా ఇవన్నీ ఇవి ఎన్నో రకాలుగా ఇవి యొక్క పిలుపులన్నీ ఉంటాయి. ఏది పిలిస్తే అది. అలాగే ఇంకొకటి గొప్ప మనకు విచిత్రంగా ఉంటుంది, మున్సిపాలిటీ చెత్త వాళ్ళు వస్తుంటారు కదా, అంటే చెత్త తీసుకెళ్ళేవాళ్ళు. వాళ్ళు రాగానే అంటే మనిషి పిలుచుకోవడం కోసం ఇవన్నీ నువ్వు అంటే పిలవడానికి కోసం పేరు పెట్టకున్నా అసలు పేరు పెట్టి పిలవడమే ధర్మం. ఏమండి శంకర్రావు అని, ఏమండి ఈశ్వరరావు అని, ఏ కులం అయితే ఏ మతం అయితే పేరు పెట్టి గౌరవంగా పిలవాలి గురించినట్లుగా. ఏమండి సత్యనారాయణ గారు అనాలి. అలాగే ఏమండి రెహమాన్ గారు, ఏమండి మామూలుగా దావీద్ గారు, అలాగా ఏ మతమైనా సరే గౌరవంగా పిలవడం నేర్చుకోవాలి. ఏమండి అని గౌరవం పద్ధతిగాను, ఏరా అనకూడదు. మనం ఏరేంత ఆడు కూడా ఏరా అంటాడు. ఈవిడ మనం గౌరవంగా పిలిస్తే వాళ్ళు గౌరవంగా పిలుస్తారు. ఇలాగ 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 పేర్లన్నీ ఒక్కొక్క విధంగా ఒక్కొక్క విధంగా. అలాగే చెత్త ఉంటుంది కదా, బండిలో వేసుకునే చెత్త ఉంటుంది. ఉదయాన్నే ఈ చెత్త వేసుకున్న మున్సిపాలిటీ మామూలుగా వస్తారు కదా, బండిలో తీసుకుని వస్తారు, చెత్త అంతా తీసుకెళ్తారు డొక్కులతో. వీళ్ళు ఇంట్లో ఉన్న చెత్త వేసేవాళ్ళు, ఆ చెత్త ఆయన ఇంక రాలేదా, ఆ చెత్త ఆయన వచ్చాడు అడుగు అడుగు అంటే చెత్త తెస్తాను కాబట్టి చెత్త ఆయన, ఆయన పేరు తెలియదు ఏమీ తెలియదు, చెత్త ఆయన అనేస్తున్నారు. అంటే వాళ్ళు ఏ పని చేస్తారో అదే వృత్తి, అంతేగాని రక్తంలోనే ఏమీ లేదు. వీళ్ళు చేస్తున్న పనిని బట్టే వృత్తులు. అది అసలు దేవుడు ఒరిజినాలిటీ ఫస్ట్ ఎవరు ఈ భూమి మీద ఉన్నారు ఏంటి, మొదటిది ఏదని చెప్పగలరు అనుకుంటే, భూమిలో ఎక్కడికక్కడ మనం తవ్వేస్తుంటే మొక్క మొక్కలు ఎక్కడ దేవుడు ఉన్నాడని, ఈ భూమి పుట్టి ఎన్ని సంవత్సరాలు అనుకుంటే ఎవరికీ తెలియదు.
ఒకడు 5000 సంవత్సరాలు అంటాడు, ఒకడు 3000 సంవత్సరాలు అంటాడు, ఒకడు 1000 సంవత్సరాలు అంటాడు. చాలా తెలివిగా ఆలోచించండి. ఒక్క విషయం మనం చెప్పాలనుకుంటే మన వరకు మనమే ఆలోచిద్దాం. మన తాత 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బ్రతికేవాడు. ఇప్పుడు మనం 30, 40, 50 సంవత్సరాలు టపుక్కుమనిపోతుంది. 70 బతికిన ఏం చేసి నీరసమే. అసలు 25 సంవత్సరాలకే గ్యాస్ట్రిక్ అరగంది కరగనంది. ఎక్కడ చూసినా మందులతోనే మనిషి జీవిస్తున్నాడు. పొలాల్లో పంటలు పండినప్పుడు మందులు కలిపేస్తున్నారు. అదే మందులు మళ్ళీ హోటల్లో ప్రతి ఒక్క ఫుడ్లోన టేస్ట్ కోసం నూడిల్స్ అటు నల్లగా ఉంటాయి, అవన్నీ కలిపేస్తుంటారు. తిన్నంటనే కొద్దిగా తినగానే కడుపు నిండిపోద్ది లోన్ నుంచి. ఎందుకంటే ఈ ఆయిల్, ఈ కెమికల్స్ లోన పట్టేస్తాయి ఎంత. వాటికి తరగదీయడానికి ఆగడానికి కోసం మెడికల్ షాప్కి వెళ్ళి మళ్ళీ మందులు వేస్తుంటాను. వాడు కొన్ని మందులు వేస్తున్నాడు, పండించినడు కొన్ని మందులు వేస్తున్నాడు అక్కడ జల్దీగా పండాలని. సంవత్సరానికి ఒక పంట పండేది అప్పుడులోన. ఇప్పుడు రోజుకు 5 నెలలు, 3 నెలలు, 2 నెలలకు పంటలు పండేస్తాను. అంతా కల్తీయే. వాళ్ళు కొంత ఎరువులు మందులు కొట్టి పండించేస్తున్నారు. వీళ్ళు వచ్చి హోటల్లోకి రాగానే హోటల్లో కొన్ని మందులు వేస్తున్నారు. తినే సోడా, బ్రేకింగ్ సోడా, రుచుల కోసం ఏది బాగుంటే మన బిజినెస్ అవుతుందని వాళ్ళు వేస్తున్నారు. అలాగే ఫ్రూట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతున్నారు. అన్నిట్లు సోడియం, కొన్ని కొన్ని కెమికలే. లేకపోతే ఆ నీరు ఉండదు కదా, మామూలు నీరు ఉంచండి 3 రోజులు కంపు కొట్టేస్తుంది. ఆ కెమికల్ వల్ల అవుతుంది. ఇలాగా హెల్త్ మనిషికి పాడవుతూనే ఉంది, అంతా కల్తీ అయిపోయింది. కొబ్బరి బండాల్లో కూడా నీళ్లు కలుపుతారంట ఇంజక్షన్ ద్వారా. అలా అయిపోయే పరిస్థితి. ఏర్లు, కొబ్బరి చెట్టు ఏర్లు ఎవరో ఆయన మందు పేస్తున్నారు. ఆ మందు వేయడం వల్ల కొబ్బరి బండ జల్దీగా నీరు నిండిపోద్దంట కాయల్లో. అది నీరు డూప్లికేటే. మన కొబ్బరి బండ అందులో ఏమి ఉండదు, వేరే నీరు కలవదు, ఒరిజినల్ అని తాగేస్తాను. ఇలా హెల్త్ పాడు కొట్టుకుంటాను. అయితే వృత్తులు, రే చెత్త అయిన వచ్చాడంట, అలా టైలర్ వచ్చాడంట, ఇలాగా పెద్ద పెద్ద డబ్బు ఉన్నోడు, రే టైలర్ వచ్చాడు, ఒరే బట్టలు చెప్పులు కుట్టినోడు వచ్చాడు, ఒరే సరాబు వచ్చాడు, ఈ వచ్చాడు అంటారు. ఏంటంటే వాళ్ళ డబ్బు అహంకారాన్ని బట్టి యువతల వృత్తులు పెట్టి పిలవడం నేర్చారు. గౌరవంగా పేదవాడే గౌరవంగా పిలుస్తాడు. ఏం సత్యనారాయణ గారు, ఏమయ్యా, ఇలాగ ఏ పేరైతే ఆ పేరుకి అలాగా ఆ గౌరవం పిలవడం పద్ధతి. అయితే ఈ ప్రజలు ఎలాగైపోయారంటే రకరకాలుగా అయిపోయారు ఇదంతా. అయితే వృత్తులు అలాగ వచ్చాయి, అది చేసే పనులు బట్టే అంతే. తండ్రి చెప్పులు కుడుతున్నాడు అనుకోండి, ఏ చెప్పులు కుట్టినాడు దగ్గరికి వెళ్ళి అంటాం. ఆ తండ్రి ఆ కొడుకు చెప్పులు కంపెనీ పెట్టేస్తాడు. చెప్పులు కంపెనీ పెట్టి 10 మంది పని వాళ్ళు పెట్టిన తర్వాత ఆ చెప్పులు కుట్టిన రమ్మని అనలేరు. అక్కడికి వెళ్ళి షాపులోకి వెళ్ళి కంపెనీలోకి వెళ్ళి ఏ హోల్సేల్ ఇస్తారా, ఏంటి చెప్పులు ఇస్తారా, ఏంటి సార్ సార్ అంటాం. ఎందుకు? ఆ ఉన్న విధానాన్ని బట్టి చూసి. అదే చెప్పులు కుట్టినాడు రోడ్డు మీద కుడితే చెప్పులు కుట్టినాడు అని మనం చెప్పులు ఇస్తాను. అదే పెద్ద షాప్ పెట్టేసి హోల్సేల్ అని మేము పెద్ద వ్యాపారం పెడితే కంపెనీ అంటున్నాం. ఈ చేసే వృత్తులు బట్టి అదే ఓరు, అదే చర్మం.
ఇలాగా ఇలా పిలవడం అనేది మనిషిలో ఎన్నో తేడాలు ఉన్నాయి. అయితే దేవుడు ఎలాగ వచ్చాడు అనుకోని మనం అనుకుంటున్నాం కదా. దేవుడు అనేది ఈ మతం అంటే దేవునికి సంబంధించిందే. అలాగే ఇస్లాం మతం, క్రిస్టియన్స్ మతం, బౌద్ధ మతం, ఎన్నో జైలు మతం అని చాలా మతాలు ఉన్నాయి. ఇవన్నీ దేవుడు గురుండి కోసము. అసలు పిల్లలు ఎంతమంది అయినను తండ్రులు ఎంత ఉంటాడు? ఒక్కడే. ఈడు నా తండ్రి, ఆడు నా తండ్రి, ఈడు నా తండ్రి అని అనరు. అడుగో మా నాన్న వెళ్ళిపోతాను అంత నలుగురు పిల్లలు ఉండేటప్పుడు. అంతేగాని వెళ్ళిపోయిన ఆడు నీ నాన్న, ఈయన ఈయన నలుగురు పిల్లలు అయితే నలుగురికి నాలుగురు నాన్నలు ఉండరుగా. అలాగే ఒకే దేవుడు ఉంటాడు. ఆ దేవుడు ఎవరు? ఆయనకి ఆయనే చెప్పుకోవడానికి భూలోకానికి వచ్చేసినట్టు ఈ జనాలు వెనక. కానీ ఎందుకంటే దేవుడు కూడా ఈ భూమి మీద ఒకే దేవుడైతే పోటీయే లేదు. దేవుడు కాకుండా సాతాను శక్తులు కూడా ఉన్నాయి భూమి మీద, దురాత్మలు. దానికి నరకం ఉంది. అది దేవుని దగ్గర తప్పు చేయబడి దాన్ని త్రోసిస్తారు. బైబిల్ కరెక్ట్గా ఉంటుంది. అది మానవులకు వచ్చి పనిదన పెట్టి మానవుల్లో పాపం రేపేసి నరకానికి దానికి నరకం ఉందా, నరకానికి మానవులు తీసుకెళ్తే అది ఆత్మీయ ఉంది భూమి మీద. దేవుడిని తెలియకుండా ఉంటేనే దానికి సరదా. ఎందుకంటే వీడు తినేది, వీడు ఉండేది, వీడితో కళ్ళలో ఆ ద్వారా ఈ ద్వారా వీడితో ఆనందం పడుతుంది. దేవుడిని నమ్మితే అది కాలిపోద్ది, ఉండదు అక్కడ. అసలేని దేవుడిని తెలుసుకుంటే అసలు దెయ్యాలు ఉండవు. ఆ దెయ్యాలు కూడా ఆత్మలే. ఎలాగుంది చూపించండి అంటే చూపించలేం. దేవుడు ఎలాగుంది చూపించగల? చూపించలేం. దేవుడిని కేవలంగా నమ్మితేనే. ఒక ఆయన దేవుడిని నమ్మిన ఆయన దేవుడి గురించి చెప్తున్నాడు, ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ఆయన వచ్చి దేవుడిని నువ్వు నాకు చూపించగలవని అడిగాడు. ఇలా రా అన్నాడు, వచ్చాడు. ఇంకా ముందుకు రా అన్నాడు, చూపిస్తాను దేవుడు నీకని. గోప మీద ఒక్కడు కొట్టేశాడు. అమ్మో నొప్పి అన్నాడు. ఏదో నొప్పి చూపించు అడిగాడు ఈయన, ఈ పాస్టర్ గారు. ఇది చూపించలేమే అలాగే దేవుడిని కూడా చూపించలేమరా, నమ్మిన వారికి తెలుస్తుంది అది, నమ్మని వారికి తెలియదు అది, నేను కూడా చూపించలేను అన్నారు. అలాగనేట్టు దేవుడిని ఎవరు చూపించలేరు, నమ్ముట ద్వారే. నమ్ముట నీ వలనైతే నమ్మేదంతా సాధ్యం యేసుప్రభు అంటే. ఇప్పుడు ఆ జ్ఞానం వల్లే మనం వీటిని బోధించగలుగుతున్నాం. ఒకలైనా నమ్ముతారేమో, ఒకలైనా మారు మనసు పొందుతారేమో దేవుడి కోసం. దేవుడు ఆత్మస్వరూపి. అసలు అబ్రహం గారు తండ్రి మన దేవుడు ఎలాగ ప్రజలకు తెలిసింది అంటే, అబ్రహం గారి తండ్రి ఎవరు? తెరహావు. తెరహావు హాజర్. ముస్లిమ్స్ గ్రంథంలో అయితే హాజర్ తండ్రి పేరు. మన బైబిల్లోనే తెరహావు అబ్రహం గారి తండ్రి. ఆయన బొమ్మలు వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. ఆ బొమ్మలు సేల్ అవ్వడం అవ్వకపోవడం ఇబ్బంది పడితే ఇవి దేవుళ్ళు మాట్లాడతామనేసి చెప్పిస్తుండాడు ఆయన. ఆయన దేవుడే, ఆయనకి తెలియదు అసలు, నాస్తికుడిలా అంటాడు ఆయన. ఆ బొమ్మలు అమ్మాడు అది. అంతేగా అందులో నుంచి అబ్రహం గారిని దేవుడు ఎన్నుకొనడు, జ్ఞానమైనడు కాబట్టి. ఈయన దేవుడు చెప్పిన మాటలు బట్టి అబ్రహం గారు ఒక ప్రవక్త. ఆయన అన్ని విధాలుగా చెప్పి అదే ముస్లిమ్స్కును క్రైస్తవులకి తండ్రి ఎవరంటే అబ్రహం గారే. అబ్రహం గారు అదే జెరూసలేంలో యుద్ధాలు అన్ని అబ్రహం గారి పిల్లలే, ఒక ఇద్దరు భార్యల పిల్లలే ముస్లిమ్స్ క్రైస్తవులు. వీళ్ళ మాదే తండ్రి చెప్పింది రైటు, మాత ఇద్దరు భార్య తండ్రి ఒకడైనా భార్యలు ఇద్దరు కనుక ఒక భార్య ఇంకొక దిశ వెళ్ళిపోయింది కాబట్టి అక్కడికి హాగరు ఒక ప్రాంతానికి వెళ్ళిపోయింది. అక్కడికి దేవుడిని, ఒరిజినల్ దేవుడిని ఆవిడ ప్రార్థించింది. నేను ఉన్నవాడును అనువాడును అని చెప్తాడు మోసే గారికి. అలాగే అల్లా అంటే గాడ్ అని మాత్రం. అది ఒరిజినాలిటీకి ఇంక దేన్ని మొక్కకూడదు, దేయాల కింద కానీ దేని కింద కానీ నేను తప్ప వేరొక దేవుడు.